హాయ్ అండి, welcome to laxmikala world. అయోధ్య శ్రీరామ మందిరం ప్రయాగ కుంభమేళ వేళ భక్తజన సందోహం అంతా అయోధ్యకు తరలి వచ్చారు. ఆ అద్భుతాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా చాలా బాగుంది. ఈ అద్భుతం అందరికీ అదృష్టం ఉండాలి. చాలా చాలా జనాలండి. దగ్గర దగ్గర ఆరు కిలోమీటర్ల లైన్తో నడిచాము దర్శనానికి. మొత్తం జనాలంతా గుంపులు గుంపులుగా ఆలయం లోపలికి కూడా అదే లైన్తో ప్రవేశించాము. రామనామంతో మారుమోగింది. ఇది అద్భుతం అండి. ఈ అద్భుతాన్ని శ్రీరామనామంతో మారుమోగిన అయోధ్య చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. ఒళ్ళు పులకరించింది. చాలా అద్భుతమైనది ఈ అనుభవం. కని విని ఎరగని అనుభవం అండి ఇది. మనం వెళ్ళి చూస్తే కానీ అర్థం కాదు. చాలా చాలా బాగుంది. ఈ అద్భుతం ఆవిష్కారం కావడానికి మోడీ గారే కారణం. ఆయనకు మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. చాలా అద్భుతమైన కట్టడము. చాలా చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోవు. రామయ్య దర్శనం చాలా చాలా కన్నుల నిండుగా ఉంది. చూడండి జనం ఎంతలా ఉన్నారో. ఇదే హైలైట్ ఇక్కడ. ఈ జనము రామనామంతో మారుమోగిపోయింది. అద్భుతమైన కట్టడం. జై శ్రీరామ్ అంటూ మారుమోగింది. అద్భుతమైన శిల్పకళా సంపద అండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు.